హాయ్ అండి, ఈరోజు వీడియోలో 20x60 north facing house plan గురించి అయితే తెలుసుకుందామండి. ఈ ప్లాన్ ప్రకారం ఇల్లు కట్టుకుంటే ప్రజెంట్ ఎంత బడ్జెట్ అవుతుందో కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. ఇక ప్లాన్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ప్లాన్ వచ్చేసి మనకి ఒక హాల్ వస్తుంది, ఒక బెడ్రూమ్ వస్తుంది, అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, కామన్ బాత్రూమ్ అయితే వస్తుంది, కిచెన్ వస్తుంది, డైనింగ్ ఏరియా వస్తుందండి. ప్లాన్ అయితే ఇదండి. మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇటు నుంచి వస్తుందండి. లోపలికి వచ్చినట్లే ఇది మొత్తం మనకి వరండా ఏరియా ప్లస్ పార్కింగ్ ఏరియా ఇదే వస్తుంది అనమాట. 6 అడుగులు పొడవుతోటి 9 అడుగులు 5 అంగుళాలు వెడల్పుతోటి ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా అనేది ఉంటుందండి. ఇక్కడ రైట్ సైడ్ మనకి స్టెప్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. 6 అడుగుల్లో ఈ స్టెప్స్ అనేవి మనం ఇక్కడ బిల్డ్ చేసుకోవచ్చు అండి. ఇకపోతే సెట్ బ్యాక్ ఏరియా మీరు చూస్తున్నారు కదా, తూర్పు వైపు 2 అడుగులు సెట్ బ్యాక్ ఏరియా అనేది మనకి ఉండటం జరుగుతుంది. అలాగే మనకి వెస్ట్ సైడ్ 6 అడుగులు సెట్ బ్యాక్ ఏరియా అనేది ఉంటుందండి. సౌత్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి వాష్ ఏరియా ప్లస్ మనకి ఏంటంటే కామన్ బాత్రూము, అలాగే ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చేసి 4 అడుగులు పొడవుతోటి 13 అడుగుల 4 అంగుళాలు వెడల్పుతోటి వాష్ ఏరియా అనేది ఇక్కడ మనకి సౌత్ సైడ్ అయితే ఉంటుందన్నమాట. హౌస్లోకి మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇటు నుంచి ఉంటుందండి. లోనికి వచ్చినట్లయితే ఇది మొత్తం కామన్ హాల్ అనేది వస్తుంది. ఈ హౌస్కి మనకి ఇటు తూర్పు వైపు నుంచి కూడా ఒక ఎంట్రన్స్ అనేది ఉంటుంది. తూర్పు మన నార్త్ మనం రెండింటిలో నుంచి ఎంట్రన్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. లోనికి వచ్చినట్లయితే మనకి కామన్ హాల్ వచ్చేసి మనకి 16 అడుగులు 9 అంగుళాలు వెడల్పు ఉంటుంది. 16 అడుగులు పొడవుతోటి హాల్ని అయితే ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి. ఈ హాల్లో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే బెడ్రూమ్ అయితే ఇది వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ అనేది ఈ రెడ్ కలర్లో దర్వాజా అని ఇచ్చాం కదా, ఇది మనకి డోర్ అయితే వస్తుంది, డోర్ ఫ్రేమ్ అనమాట. ఓకేనా, మన డోర్లోంచి లోనికి వచ్చినట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 10 అడుగులు వెడల్పుతోటి 14 అడుగులు పొడవుతోటి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది 4x10 సైజులో అటాచ్డ్ టాయిలెట్ కమ్ బాత్రూమ్ అనేది ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది, అది చూడవచ్చు. అలాగే మనకి ఇక్కడ ఏరియా ఇచ్చాం కదా, ఇక్కడ ఒక ఆర్చి అనేది బిల్డ్ చేసుకోవచ్చు అండి. ఆర్చి బిల్డ్ చేసుకుని లోనికి వస్తే ఇది మొత్తం మనకి ఏంటంటే ఆర్చి బిల్డ్ చేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఈ విధంగా మనం వదిలేసుకోవచ్చు అనమాట. ఇట్లా లోనికి వచ్చినట్లయితే ఇది డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. డైనింగ్ ఏరియాలోనే మనకి ఇక్కడ షెల్ఫ్ అనేది ఇచ్చాం చూసారా, ఇది పూజ షెల్ఫ్ కింద మనం ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు అనమాట. డైనింగ్ ఏరియా స్పేస్ వచ్చేసి మనకి 6 అడుగుల 9 అంగుళాలు వెడల్పుతోటి 9 అడుగుల పొడవుతోటి డైనింగ్ ఏరియా ఉంటుందండి. దీనికి కొంచెం మనకి ఇక్కడ స్పేస్ ఇచ్చారు కదా, ఈ డైనింగ్ ఏరియా దాటిన వెంటనే ఇది మనకి కిచెన్ ఏరియా అయితే వస్తుందండి. ఇది కూడా మనకి సేమ్ వెడల్పు అయితే ఒకటే ఉంటుంది, 6-9 సైజులో. అలాగే పొడవు వచ్చేసి 9 అడుగుల్లో ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ మనకి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. డోర్లోంచి బయటకు వచ్చినట్లయితే ఇది మొత్తం వాష్ ఏరియా అనేది వస్తుంది. ఈ పక్కనే మనకి రైట్ సైడ్ కామన్ టాయిలెట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది 4x6 సైజులో. టోటల్గా హౌస్ యొక్క ప్లాన్ అయితే ఇదండి. ఇది వచ్చేసి మనకి 20x60 north ఫేసింగ్లో అయితే రావడం జరుగుతుంది అనమాట. 20x60 అంటే మనకి టోటల్గా 1200 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావడం జరుగుతుందండి. 1200 స్క్వేర్ ఫీట్ ఏరియాకి ప్రజెంట్ మనం యావరేజ్ రేట్ అనేది తీసుకున్నట్లయితే టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ కింద 2000 రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీట్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. 1200 స్క్వేర్ ఫీట్ ఏరియాకి వచ్చేసి మనకి 24 లక్షల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ 2024లో ప్లాన్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి అన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీకు ఎటువంటి ఏ సైజులో ప్లాన్ కావాలనేది కామెంట్ చేయండి. నేను కుదిరితే మరొక వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.